ఇంకా కిందకు వెళ్తే చక్కని మాట చెప్తున్నాడు చూడండి. ఆ మాట ఏంటి? క్షామకాలమున మరణము నుండి యుద్ధమున ఖడ్గబలము నుండి ఆయన నిన్ను తప్పించును అని. ఆయన నిన్ను తప్పించు. విశ్వాసంతో దేవుని సన్నిధికి వచ్చావు కాబట్టి, విశ్వాసంతో ప్రార్థన ఏర్పాటు చేసుకున్నావు కాబట్టి, విశ్వాసంతో దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తున్నావు కాబట్టి, క్షామకాలమున మరణము నుండి ఆయన నిన్ను తప్పిస్తాడు. క్షామం అంటే కరువు, దరిద్రత. క్షామకాలమున సారెపతు పట్టణానికి క్షామం వచ్చింది, కరువు వచ్చింది, దరిద్రత వచ్చింది, చచ్చిపోయే పరిస్థితి వచ్చింది. ఆ కాలంలో దేవుడు భక్తి గల కుటుంబం దగ్గరకు, విశ్వాసం కలిగిన ఇంటి దగ్గరకు దేవుడు సేవకుడు పంపించాడు. ఎందుకో తెలుసా? సేవకుడు అడుగుపెట్టి సేవకుడు ప్రార్థన చేస్తే ఆ కుటుంబం బ్రతికింది, ఆ కుటుంబం దీవించబడుతుంది. క్షామకాలమున మరణము నుండి ఆ కుటుంబాన్ని బ్రతికించడానికి దేవుడు ఏలియాను సారెపతు పట్టణంలో ఉన్న వెధవరాలు దగ్గరికి పంపించాడు. దేవుని స్తోత్రం చెప్పండి. కారణం, సారెపతు పట్టణానికి క్షామము కలిగింది, ఘోరమైన కరువు వచ్చేసింది, తింటకు ఆహారం లేదు. కొన్ని కొన్ని కాలాలలో కరువు వచ్చినప్పుడు వారి కన్న పిల్లలను చీల్చుకుని మాంసం వండుకుని తిని కడుపు నింపుకున్నారు, అంత కరువు. కొన్ని కొన్ని కాలాలలో కరువు వచ్చినప్పుడు గాడిద తలకాయ కొనుక్కుని దాన్ని వండుకుని కడుపు నింపుకున్నారు, అంత కరువు వచ్చింది. అలాంటి కరువు కాలాలలో సారెపతు పట్టణంలో ఉన్న వెధవరాలను పోషించడానికి, ఎందుకంటే ఆమె భక్తి కలిగిన స్త్రీ, నిందలొచ్చినా, శ్రమలొచ్చినా, బాధలొచ్చినా, ఇబ్బందులు వచ్చినా భక్తిని విడిచిపెట్టేది కాదు. అలాంటి భక్తి కలిగిన కుటుంబాన్ని పోషించడానికి ఎవరిని పంపించాడు దేవుడు? సేవకుడిని పంపించాడు. ఏలియాతో మాట్లాడి, ఏలియా నువ్వు సారెపతు పట్టణానికి వెళ్ళయ్యా, అయ్యా అక్కడ కరువు వచ్చింది, చచ్చిపోతున్నారు, వారి శరీరాలు వారు తిన్నా కానీ బ్రతకలేకపోతున్నారు, నన్ను అక్కడికి ఎందుకయ్యా పంపుతున్నావు అల్లా, చిత్తమయ్యా నువ్వు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తానని వచ్చాడు. అక్కడ ఒక వెధవరాల్ని నీ కొరకు ఏర్పాటు చేస్తా. ఎవరంటే ఏర్పాటు చేసేది? వెధవరాలను నీ కొరకు సిద్ధపరుస్తా, ఆమె దగ్గరకు వెళ్ళు అన్నాడు. సేవకుడు వెళ్ళాడండి. ఒక ఆమె పుల్లలేరుకుంటుంది.
ఆమె చూసామా, ఎండబడి వచ్చాను, కొంచెం దప్పికేస్తుంది, కొంచెం మంచినీళ్ళు ఇస్తావా అన్నాడు. సరే, నా తల్లి వెళ్ళి మంచినీళ్ళు తేవడానికి వెళ్తూ వెళ్తుంది. మళ్ళా మాట్లాడాడమ్మా, ఆ చేత్తో కొంచెం అప్పం చేసి తీసుకొస్తావమ్మా, ఎండబడి వచ్చాను, సుడిపడి వచ్చాను, ఆకలేస్తుంది అన్నట్టుగా. ఆమె అంటుంది, అయ్యా యెహోవా జీవంతోడు, నీ జీవంతోడు, పట్టెడు పిండి తప్ప, బుడ్లో కొంచెం నూనె తప్ప మరొకటి లేదయ్యా అంది. అప్పుడు సేవకుడు అన్నాడు, అమ్మా నువ్వు చెప్పినట్టుగా మొదట అప్పం చేసి తీసుకురా, నేను చెప్పినట్టుగా అన్నాడు. ఆమె దేవుని సంబంధి కాబట్టి సేవకుడి మాట వింది. దేవుని సంబంధి దేవుని మాటలు వింటాడు. ఇది చివరి భోజనం, నా కొడుకు నాకు చివరిది, మరి నువ్వు ఒక్కడికి వచ్చావా, నీకేం లేదు పో, నీళ్ళు కూడా లేవు పోతా అనలేదు. కారణం ఆమె దేవుని సంబంధి. మరి మనం దేవుని సంబంధులమా, దెయ్యపు సంబంధులమా? దేవుని సంబంధి కనుకనే దేవుని సేవకుడి మాట విని సేవకుడు చెప్పినట్టుగా వెళ్ళి పట్టెడు పిండిలో కొంచెం తీసి అప్పము చేసి తీసుకొచ్చి సేవకునికి ఇచ్చింది. సేవకుడు ప్రార్థన చేసి అది భుజించాడు. ప్రార్థన చేసి భుజించాడు. మళ్ళా ఆమె తన కొడుక్కి తానుకు చేసుకుందామని వెళ్ళి చూస్తే పట్టెడు పిండి పట్టెడు పిండిగానే ఉంది, తరగలేదు, కరగలేదు. ఆ బుడ్డిలో ఉన్న నూనె కూడా కరగలేదు. ఎంతకాలం తెలుసా? మూడున్నర సంవత్సరాల వరకు కూడా ఆ కుటుంబం పోషించబడిందని కారణం ఆమె దేవుని సేవకుడి మాట విన్నది. దేవుని సేవకుడి మాట విన్నది. దేవుని సంబంధిగా సేవకుడి ద్వారా కుటుంబాన్ని పోషించాడు. కరువులో అది ఇక్కడ అంటున్నాడు యోబు గ్రంథంలో, క్షామకాలమందు వచ్చిన కరువు మరణములో నుండి ఆయన నిన్ను తప్పిస్తాడు, ఆయన నిన్ను విడిపిస్తాడు. రెండోది ఏమంటున్నాడు? యుద్ధమున ఖడ్గబలము నుండి ఆయన నిన్ను తప్పించును. యుద్ధమున ఖడ్గబలం. సాతాను గాడు ఒక్కోసారి మనతో యుద్ధం చేస్తాడు. లోకంలో కొంతమంది సాతాను సంబంధులు మనతో యుద్ధం చేస్తాడు. అలాంటి సమయాల్లో వారు ఖడ్గాలు పట్టుకుని, కర్రలు కర్రలు పట్టుకుని, కత్తులు పట్టుకుని వస్తాడు. అలాంటి ఖడ్గ బలము నుండి నిన్ను తప్పిస్తాడు. ఎందుకు? సేవకుల మాట విన్నావు కనుక, దేవుని సంబంధిగా నువ్వు జీవిస్తున్నావు కనుక దేవుడే నిన్ను తప్పిస్తాడు అని కిందకి వెళ్ళి అంటున్నాడు. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును. పనికి బ్యాచ్ ఉంటారు, సాతాను సంబంధమైన మనుషులు ఉంటారు. నోటి మాటలతో కొంతమందిని గాయం చేస్తారు. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా.